హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, Excellent Coaching Institute Vijayawada, police jobs coaching centre. ఎవరైతే A P constable prelims exams qualify ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారికి అతి త్వరలోనే మనకి ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మెయిన్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రాసెస్ చాలా త్వరగా ఉంటుందండి. ఓకే, మీరు ఆల్రెడీ మనకి హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరుగుతుంది, ఆగస్ట్ ఎండింగ్ కల్లా మేము ఓకే ఆ కోర్టు విషయం అనేది క్లియర్ చేసేసి ఓకే ఈవెంట్స్ కండక్ట్ చేసి మెయిన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనకి ఏపీ కానిస్టేబుల్లో వేకెన్సీస్ వచ్చేపాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈ రిక్రూట్మెంట్ కండక్ట్ చేసేసి నెక్స్ట్ వెంటనే ఇంకో రిక్రూట్మెంట్ కండక్ట్ చేయాలని గవర్నమెంట్ భావిస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే, అందుకని ఎవరైతే ఏపీ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో ఓకే మనకి ఆల్రెడీ ఎప్పుడైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఈవెంట్స్ డేట్స్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి మనకి ఈవెంట్స్ పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. అక్కడ నుండి కోర్టులో కేసు వేయడం వల్ల అక్కడ నుండి లాంగ్ అయిపోయింది. ఓకే, చాలా మంది హాస్టల్లో జాయిన్ అయ్యి వెయిట్ చేసి వెయిట్ చేసి ఈవెంట్స్ ప్రిపేర్ అయ్యి మెయిన్స్కి ప్రిపేర్ అయ్యి okay one year one and half year అవడం వల్ల హాస్టల్ నుండి వికెట్ చేయడం జరుగుతుంది. అంటే ఎప్పుడు కండక్ట్ చేస్తారో తెలియక ఓకే అసలు రిక్రూట్మెంట్ తీస్తారా లేదనేది డౌట్స్తో చాలా మంది ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకి ఎవరైతే కొత్త గవర్నమెంట్ వచ్చి టీడీపీ గవర్నమెంట్ వచ్చి దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనకి ఆల్రెడీ చెప్పారు మేము ఈవెంట్స్ కండక్ట్ చేస్తాం, ఆ రిక్రూట్మెంట్ కండక్ట్ చేస్తాము, అది ఫిల్ చేసిన తర్వాతే వెంటనే కొత్త రిక్రూట్మెంట్ వదులుతామని చెప్పడం జరిగింది. ఓకే, ఎవరైతే ఆల్రెడీ వన్ ఇయర్ ప్రిపేర్ అయ్యి హాస్టల్ ఫీజు కట్టుకొని బర్డన్గా ఉన్నారో ఓకే వాళ్ళ కోసం ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఈవెంట్స్ కోసం మేము కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ కొత్త బ్యాచ్ వచ్చి మనకి పదో తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, Running events ఈవెంట్స్ ఉంటుంది, అలాగే written Exam coaching ఉంటుంది. Morning okay morning two hours running events ఉంటాయి, అలాగే evening two hours running events ఉంటాయి. క్లాసెస్ వచ్చి ప్రజెంట్ నైన్ నుండి టూ వరకు క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఏదైతే ఎగ్జామ్ ఉందో ఆ ఎగ్జామ్కి ఈవెంట్స్ అయిపోయిన కాడ నుండి ఫుల్ డే క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు క్లాసెస్ ఉంటాయి. డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంది, ఓకే ఇంత ముందు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ వర్షన్లో ఎలా ఎగ్జామ్ ప్యాటర్న్ ఇస్తున్నారు, ఆ వర్షన్లోనే మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారండి. ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు, ఏ సబ్జెక్టు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ టాపిక్స్లో ఎక్కువ స్కోర్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నారు అనే వర్షన్లో మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓకే, చాలామంది కొంతమంది వచ్చి మమ్మల్ని కలిసి, sir one one and half year నుండి వెయిట్ చేశాము సార్, చాలా అమౌంట్ హాస్టల్ కట్టుకొని ఇంట్లో వాళ్ళకి బర్డెన్ అయిపోయాము సార్, ఇప్పుడు మేము అంత ఫీజు కట్టుకోలేము సార్ అని కొంతమంది అభ్యర్థులు వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. వారి కోసం ఎవరైతే ap కానిస్టేబుల్ మెయిన్స్ జాబ్ కొట్టి నేను యూనిఫామ్ వేయాలి అని ఇంట్రెస్టింగ్ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం మేము పదో తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడమే కాకుండా వారి కోసం మంచి ఆఫర్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారు జాబ్ వచ్చిన తర్వాతే మాకు ఫీజు చెల్లించండి. ఓకే, మీరు జాబ్ వచ్చిన తర్వాతే ఫీజు చెల్లించండి. కొంతమంది ఈవెంట్స్ ఒకసారి కోచింగ్ తీసుకొని ఇప్పుడు కొంతమంది వస్తున్నారు, ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతాం సార్, ఈవెంట్స్కి అమౌంట్ ఎంతో చెప్పండి, ఈవెంట్స్ క్వాలిఫై అయిపోయిన తర్వాత మెయిన్కి జాయిన్ అవుతాం సార్ అంటున్నారు. మీకు అలా కాదండి. ఓకే, మీకోసం అలా అమౌంట్ రెండు సార్లు కట్టుకొని మీరు అమౌంట్ అంటే బర్డన్ అవ్వకుండా మీకోసం మేమేం చెప్తున్నామంటే మీరు జాబ్ వచ్చిన తర్వాతే మాకు ఫీజు చెల్లించండి. ఓకే, మీకు క్లాసెస్ కానీ గ్రౌండ్ వర్క్ కానీ ఇవన్నీ మీ ఎగ్జామ్స్ కానీ మీకు ఇవన్నీ మీకు ప్రజెంట్ మీ మీద మేము ఇన్వెస్ట్ చేసి మీకు క్లాసెస్ కానీ గ్రౌండ్ వర్క్ కానీ ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఓకే, అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. మేము ఒక ఇరవై మందికి మాత్రమే ఈ అవకాశం ఇద్దామని మేము అనుకుంటున్నాము. ఓకే, ఈ అవకాశం ట్వంటీ నెంబర్స్ ఈ రోజు మేము అనౌన్స్ చేస్తే ఈ రోజు ఫిల్ అయిపోయిందంటే ఈ రోజుతోనే అడ్మిషన్స్ క్లోజ్ అయిపోతాయండి. లేదు రేపటితో ఫిల్ అయినాయండి అంటే రేపటితోనే అడ్మిషన్స్ క్లోజ్. మీరు తర్వాత వచ్చి జాయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా రన్నింగ్ ఈవెంట్స్కైనా ఫీజు కట్టుకోవాలి, లేదు ఓన్లీ మెయిన్స్కి రావాలన్నా కానీ ఫీజు కట్టుకోవాల్సింది. ఈ ఆఫర్ వచ్చేవాటికి మీకు ఓకే అప్ టు మెయిన్స్ అయ్యే వరకు ఉంటుందండి. ఓకే, లేదు మెయిన్స్ ఒక త్రీ మంత్స్లోనే కండక్ట్ చేశారు, ఈవెంట్స్ ఒక త్రీ మంత్స్లోనే అయిపోయింది అనుకోండి, త్రీ మంత్స్ వరకు. లేదు వన్ ఇయర్ వరకు ఈ రిక్రూట్మెంట్ జరిగింది అనుకున్నారు, వన్ ఇయర్ వరకు కూడా మీకు ఆ ఫ్రీ కోచింగ్ అనేది వర్తిస్తుంది. అప్ టు మెయిన్స్ వరకు మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు జాబ్ వచ్చిన తర్వాతే ఫీజు కట్టుకోండి. ఓకే, అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, మీకు ఏ డౌట్స్ ఉన్నా EXCELLENT COACHING INSTITUTE phone చేయండి. మా నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. Okay, ఇది విజయవాడ అండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. మళ్ళీ చెప్తున్నా అండి, ఇది లిమిటెడ్ సీట్స్ మాత్రమే. ఈ లిమిటెడ్ సీట్స్ ఫిల్ అయిపోయిన తర్వాత ఎవరు వచ్చినా కానీ ఖచ్చితంగా ఫీజు కట్టుకొని రావాలి. ఓకే, అంతేగాని లేట్గా వచ్చిందండి వీడియో మేము చూడలేదండి, లేట్ అయిపోయింది సార్, మాకు ఈ ఒక్కొక్క అవకాశం ఇవ్వండి అంటే మటుకి మాకు అవ్వదండి. మాకు కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీ ఉంటారు, అవుట్ ఆఫ్ నుండి రావాలి, వాళ్ళకి అమౌంట్ ఇచ్చుకోవాలి, ఇన్స్టిట్యూట్ రెంట్లు, అలాగే రిసెప్షనిస్ట్ అని, మెయింటెనెన్స్ అని, ఎగ్జామ్స్ అని, ఓకే మెయింటెనెన్స్ ఉంటుంది. కాబట్టి మేము లిమిటెడ్ సీట్స్ మాత్రమే ప్రొవైడ్ చేయగలం. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా వచ్చి అడ్మిషన్ ఫామ్ ఫిల్ చేసుకొని త్వరగా వచ్చి జాయిన్ అవుతారని అనుకుంటున్నాము. ఓకే, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా all the best friends. Thank you.